అందరికీ hi, welcome to Uma's food blog. ఈరోజు చేస్తున్న రెసిపీ చికెన్ బిర్యానీ. స్పూన్ నెయ్యి, ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత మసాలా సామాన్లు లవంగాలు, షాజీరా, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కస్తూరి మేతి, యాలకులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ముప్పావు కేజీ చికెన్ వేసుకొని, అంటే three by fourth K G chicken వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. One and half teaspoon garam masala, two tablespoon biryani masala, one and half tea teaspoon ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్, డైలీ మనం రైస్ తింటాం కదా, ఆ రైస్తోనే బిర్యానీ చేసుకుంటున్నాం అన్నమాట. అలాగే ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక టూ టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకొని ఒక ఉప్పు కూడా వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక two glasses B normal rice వేసుకొని వన్ గ్లాస్కి two and half glass water చొప్పున ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత అన్నం పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకో సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత అన్నం మీద చిన్న హోల్స్లా వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే chicken biryani. Please like, share, subscribe my channel.